Hello అండి అందరికీ, నేను పూజితానండి. కార్తీక రెండో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళామండి. శివుడి గుడిలో పుట్టగుడి కూడా ఉందండి. అంటే నాగేంద్ర స్వామి వారండి. నాగేంద్ర స్వామి వారి గుడి కూడా శివుడి గుడి. ఇంకా శివ శివుడి విగ్రహం బయట పెట్టారు, లోపలేమో నాగేంద్ర స్వామి వారండి. ఇంకా శివయ్య ఇంకా నాగేంద్ర స్వామి వారు ఇద్దరు ఉంటారండి ఈ గుళ్ళో. ఇదిగోండి దర్శనం చేసుకుందామని వచ్చాము మేము. ఇలాగా స్వామివారికి పాలాభిషేకం అది చేసి వెళ్దామని వచ్చామండి గుడికి. కార్తీక రెండో సోమవారం రోజు ఇలాగ గుడికి వచ్చాను నేను. నాగేంద్ర స్వామి వారికి ఇలాగ పాలాభిషేకం అది చేసుకొని శివుడి దర్శనం కూడా చేసుకొని ఇంటికి వెళ్ళామండి. ఇంకా ఇదిగోండి ఇలాగా నాగేంద్ర స్వామి వారి గుడి. చాలా ఇక్కడ చాలామంది ఏదన్నా అనుకున్నా జరుగుతాయండి, అంత పవర్ఫుల్ అండి ఈ గుడి. నాగేంద్ర స్వామి వారిని మనం ఏదన్నా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ కోరికలో నిజా నిజాయితీగా ధర్మంగా ఉన్న కోరిక అయితే గ్యారంటీగా తీరుతుందండి. అంత పవర్ఫుల్ అండి ఆ గుడి. ఎక్కువగా కార్తీక మాసం అంతా నేను ఆ గుడికి వెళ్ళాను. శివయ్య కూడా ఉంటారు అందులో, నాగేంద్ర స్వామి వారు కూడా ఉంటారనమాట. ఇంకా ఇది కృష్ణుడి గుడి అండి. కృష్ణుడి గుడిలో వెన్ మాకు అక్కడ ఇంటి దగ్గరలో ఉంటుందండి కృష్ణుడి గుడి. కృష్ణుడి గుడిలో ఉసిరి చెట్టు కింద ఇలా దీపం వెలిగించుకున్న, ఇలాగ పసుపు అది రాసుకొని పద్మం అది వేసుకొని గౌరీదేవిని చేసుకొని పసుపు కుంకుమలు అవి ఇలాగా అలంకరించుకొని గౌరీ అమ్మవారికి అక్షింతలతో పూలతో పసుపు కుంకుమలతో పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఆ రోజు పిండి దీపం వెలిగించుకున్నానండి. ఉసిరి చెట్టు కింద పిండి దీపం వెలిగించుకుంటే మంచిదని ఇలా పిండి దీపం వెలిగించుకున్నా. ఇది కార్తీక రెండో సోమవారం అండి. ఇలా ఉసిరి చెట్టుకి దీపం వెలిగించుకుంటే మంచిదని ఆవు నెయ్యి అది వేసుకొని ఒత్తులు వేసుకొని ఇలాగా దీపం వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇది కృష్ణుడి గుడిలో వెనక మాకు బ్యాక్ సైడ్ చెట్టు ఉందండి, ఉసిరి చెట్టు. ఆ చెట్టు దగ్గర ఇలాగ అందరు పూజలు అవి చేసుకొని ఈ కార్తీక మాసం అంతా ఇలాగ చేసుకుంటారండి పూజలు అవి. ఇలా దీపధూప నైవేద్యాలు అవి ప్రసాదించుకొని హారతి అది వెలిగించుకున్నాను. ఇంక ఇలా పూజ అయితే చేసుకున్నాను కార్తీక రెండో సోమవారం రోజు. మీకు చూపిద్దామని ఇలా వీడియో తీశానండి. ఈ కార్తీక మాసం అంతా ఇలాగ ఉసిరి చెట్టుకు వెలిగించుకుంటే మంచిదని ఇంకా ఇలాగా ప్రతి వారం ప్రతి సోమవారం నాడు ఇలా వెళ్ళి ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించుకున్నాను నేను. దీపధూప నైవేద్యాలు అవి ప్రసాదించుకొని అక్షింతలతో పూ పూలతో పూజ అయితే చేసుకున్నాను గౌరీదేవికి. ఇంకా నాతో పాటు చాలామంది పూజ చేసుకున్నారండి ఉసిరి చెట్టు కింద. ఇదిగోండి ఇలాగా ఇలా అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను నేను.
ఈ కార్తీక నాలుగు సోమవారాలు కూడా ఫాస్టింగ్ ఉన్నానండి నేను. కార్తీక నాలుగు సోమవారాలు కూడా ఉపవాసం ఉంటూ ఇలా పూజలు అవి చేసుకున్నాను. ఉపవాసం ఉంటే మంచిదని ఇంకా అలాగా ఫాస్టింగ్ ఉన్నానండి. ఇలాగా మనకి మామూలు దీపమైనా పెట్టుకోవచ్చు ఉసిరి చెట్టు కింద, లేదంటే ఇలాగ పిండి దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా కృష్ణుడి గుళ్ళో ఆకాశ దీపం అండి, ఆకాశ దీపం వెలిగించారు. ఇదిగోండి ఇలాగ నూనె అది పోసి ఇలాగా నూనె అది వేసి పూలతో పూజ పూజ అది చేశారు, ఆకాశ దీపం వెలిగించారు. అది చిన్న వీడియో తీసాను మీకు చూపిద్దామని. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవాళ వీడియో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you అండి.